హిందుత్వం మాది మంచు కొండలన్నీ కరిగి సంస్కృతులుగా పారే గంగలాంటి స్వచ్ఛమైన బంధుత్వం మాది. కడలి కథలుగా మారి తుది మొదలు తెలియలేని రకరకాల జీవజనుల సంఘం మాది.
నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. శివ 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 చిత్తగురుడా, హర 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 ఆత్మగురుడా. శివ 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 చిత్తగురుడా, హర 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 ఆత్మగురుడా. అడవిలో పూలన్నీ ఆత్మ అర్పణ చేసి భువిలోన కలిసిపోయే, నిండు పున్నమిలోన నడిజాము రాత్రి నా మనసు మారిపోయే. అడవిలో పూలన్నీ ఆత్మ అర్పణ చేసి భువిలోన కలిసిపోయే, నిండు పున్నమిలోన నడిజాము రాత్రి నా మనసు మారిపోయే. శివ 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 హర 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 హర. శివ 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 చిత్తగురుడా, హర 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 ఆత్మగురుడా. శివ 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 చిత్తగురుడా, హర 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 ఆత్మగురుడా. మంచి చెడ్డలు తెలియలేనిది మనసు రామత్తులో మునిగిపోయే, అడవి కాచిన వెన్నెలైన ఈ సమయము చీకటికి లొంగిపోయే. మంచి చెడ్డలు తెలియలేనిది మనసు రామత్తులో మునిగిపోయే, అడవి కాచిన వెన్నెలైన ఈ సమయము చీకటికి లొంగిపోయే. శివ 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 హర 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 హర. శివ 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 చిత్తగురుడా, హర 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 ఆత్మగురుడా. శివ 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 చిత్తగురుడా, హర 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 ఆత్మగురుడా. జంతుజాలములన్నీ జగతి నిద్దురపోవు వేళలో వేట చేసే, పాప పుణ్యములేవి తెలియని మనసురా ఆశతో అలసిపోయే. జంతుజాలములన్నీ జగతి నిద్రపోవు వేళలో వేట చేసే. పాప పుణ్యములేవి తెలియని మనసురా ఆశతో అలసిపోయే. శివ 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 హర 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 హర. శివ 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 చిత్తగురుడా హర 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 ఆత్మగురుడా. శివ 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 చిత్తగురుడా హర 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 ఆత్మగురుడా. చితులన్నీ చీకటిని కాల్చేయు వేళలో ఆత్మలేని దురలేచే. వెలుగు నీడలలో నవ్వుగేటి మనసురా మాయలో మునిగిపోయే. చితులన్నీ చీకటిని కాల్చేయు వేళలో ఆత్మలేని దురలేచే. వెలుగు నీడలలో నవ్వుగేటి మనసురా మాయలో మునిగిపోయే. శివ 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 హర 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 హర. శివ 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 చిత్తగురుడా హర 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 ఆత్మగురుడా. శివ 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 చిత్తగురుడా హర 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 ఆత్మగురుడా. శివ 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 చిత్తగురుడా హర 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 ఆత్మగురుడా.